ఈరోజు మహామంత్రము ఉపదేశం చేస్తాను. కొన్ని మంత్రాలు ఆ ముహూర్తాన్ని బట్టి, అంటే ఇవాళ ఏకాదశి, ఆదివారం, విశాఖ నక్షత్రం, ఈ ముహూర్తంలో ఒక మంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని మీరు చదివిన ఎడల మీ పిల్లలు మీరు చెప్పిన మాట వింటారు. మంత్రాన్ని జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా రాసుకోండి. ఓం హ్రీం, అక్కడ హ్రీం హా, మనకు హా హ్రీం సప్తశతీశ్వర్యై నమః. ఓం హ్రీం సప్తశతి ఈశ్వర్యై నమః అలా కూడా చదవచ్చు. ఓం హ్రీం సప్తశతి ఈశ్వర్యై నమః. ఇలా అయితే మీకు ఈజీగా ఉంటుంది. సప్తశతి తీకు దీర్ఘం, ఈశ్వర్యై నమః. ఈ మంత్రాన్ని 10 సార్లు రాసి 108 మార్లు ఈరోజు జపిస్తే చాలు, మీ పిల్లలు మీ మాట వింటారు. దత్తార్పణమస్తు.